హాయ్ అండి, వంటలకైతే అయితే వెళ్దామండి. ఏం వంట చేస్తున్నానన్నా చూపిస్తున్నాను చూడండి. పాలకూర గుడ్లు ఉక్కులేస్తున్నానండి. కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ, కరివేపాకు, గుడ్లు, జీలకర్ర, 3 కట్టలు పాలకూర. కర్రీ అయితే చేద్దాం రండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నానండి. బాండీ అయితే పెడుతున్నానండి. ఆయిల్ వేస్తున్నానండి. కొద్దిగా పడుతుందండి, ఆయిల్ అయితే పడుతుంది, గుడ్లు కదండి, ఆయిల్ పడుతుంది ఎక్కువ. జీలకర్ర వేస్తున్నానండి, ఒక స్పూన్ ఉంటుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నానండి. కరివేపాకు వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి, ఎర్రగా మగ్గింది చూడండి. అలాగే పాలకూర వేస్తున్నానండి. పాలకూర నీరు కదండి, ఇప్పుడు నిండా వచ్చినట్టు అనిపిస్తుంది, ఏముండదండి. ఇలా కొంచెం మంట దగ్గర దగ్గర మగ్గిపోద్దండి. ఉత్తినే శుభ్రంగా కిందకి దిగిపోద్దండి మగ్గిపోయి. 3 కట్టలండి పాలకూర. 5 గుడ్లు అయితే తీసుకున్నానండి 3 కట్టలకని. మూత పెడుతున్నానండి మగ్గే వరకు. ఇందా చూడండి బాండీలు నిండా కనిపించింది. ఇప్పుడైతే కొంచెం మగ్గిపోయిందండి, నీరంతా లాగేసుకుంది. ఎంత అవదండి ఇది ఆకుకూర కదా, మగ్గితే కొద్దిగా అవుతుందండి అంతే. అందుకని 3 కట్టలు తీసుకున్నానండి నేను, సరిపోదని. పసుపు వేద్దామండి ఇందులో. ఒక అర స్పూన్ వేసానండి పసుపు.
మగ్గిందండి, ఇదిగో బాగా మగ్గిపోయింది, దగ్గర పడిపోయింది, బాగా మగ్గిందండి కూర. కొంచెం కారం వేద్దామండి. నేను మసాలా అంటే ఏం వేయట్లేదండి, ఓన్లీ జీలకర్ర వేసానండి. ఇంక రెండోది అంటే ఏ మసాలాలు కూడా నేను వేస్తలేదండి. కొంచెం కారం, పసుపు, ఉప్పు తప్ప. మళ్ళీ ఒక క్షణం మగ్గిస్తామండి, మగ్గిద్దామండి. మగ్గిందండి బాగానే. గుడ్లు వేద్దామండి మనం ఇప్పుడు. 5 గుడ్లు చూపించాను కదండి మీకు. గుడ్లు అయితే వేస్తున్నాను చూడండి. సిమ్లో పెట్టుకోవాలండి. ఇంకా ఇలా మగ్గించుకోవాలండి. నీళ్ళు గట్రా ఇంకేం పోయకూడదండి. ఇంకా మనం ఇలా కలిపేసుకొని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. అలాగా బాగా మగ్గిపోయే వరకు సిమ్లో పెట్టుకుని అలా మగ్గించుకోవాలండి. కూర అయితే చాలా బాగుంటుందండి, కర్రీ అయితే. పాలకూర కదండి, పాలకూర ఆకుకూరలో అన్నిటిలోకి పాలకూర కొంచెం ఏదో రకమైన స్మెల్ వస్తుందండి. అది ఇలా వండుకొని చూడండి, ఇలా వండుకున్నారు అసలు స్మెల్ కూడా ఏం తెలియదండి మనకి, అంత బాగుంటుందండి. తినాలనిపిస్తుంది అన్నం. పిల్లలకు స్కూల్ బాక్సులో కట్టేసామనుకో వదలకుండా పట్టుకొచ్చి తినేస్తారండి. ఇంటికి కూడా తీసుకురాకుండా తినేస్తారు, అంత బాగుంటుందండి. అలా స్మెల్ గట్రా ఏం తెలియదండి గుడ్డు వేస్తాం వల్ల. మూత పెడుతున్నానండి, 5 నిమిషాలు మగ్గి. కూర అయితే మగ్గిపోయిందండి దగ్గరికి అంటాను. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్ గా అంటుంది ఆకుకూర కదండి. కానీ ఉప్పు అయితే అంతే. నేను ఉప్పు చెక్ చేసుకుంటానండి, ఒక చెక్ చూస్తాను. సరిపోయిందండి ఉప్పు. ఏంటంటే ఆకుకూర ఇది ఉప్పు అండి, కూర ఉప్పుగా ఉంటుందండి పాలకూర, అందుకనేసి ఉప్పు కొద్దిగానే వేసానండి. కొద్దిగా వేసినా సరిపోయిందండి. ఏంటి ఈ ఆయిల్కి మాత్రం, ఈ కర్రీకి మాత్రం ఆయిలే ముఖ్యమండి. ఆయిల్ తోటి వండుకోవాలి. ఇది నీళ్లు కట్ట ఏమి ఉండదు, గుడ్డు కదండి, అందుకని ఆయిల్ కొంచెం పడుతుందండి. ఆయిల్ తోటే వండుకోవాలి. ఇది కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. ఇంకొక 5 నిమిషాలు మగ్గిద్దామండి.
ఆయిల్ అయితే పైకి వచ్చింది చూడండి. ఆయిల్ అయితే పైకి వచ్చిందండి. అయిపోయిందండి కూర. కర్రీ అయితే అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. అయిపోయిందండి. నేను స్టవ్ అయితే కట్టేస్తున్నాను, మూత పెట్టుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కింద కామెంట్లో పెట్టండి ఎలా ఉన్నది అన్నదని. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ అయితే టచ్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్ అండి, ప్లీజ్.